హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏం శారీ వేసుకున్నాను సేమ్ శారీ అయితే చూపిస్తున్నాను. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ శారీ కాస్ట్ ఉంటుంది. చూడండి, మీకు నచ్చింది అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే మేము పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. మీరు పేమెంట్ చేసిన తర్వాత ఆ రిసిప్ట్ అనేది మాకు ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుందండి వాట్సాప్ నెంబర్కి. సో that అప్పుడే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. లేదంటే ఎవ్రీ సెకండ్ మనీ వస్తూ ఉంటాయి కదా, ఎవరి ఆర్డర్ అనేది అర్థం కాదు కాబట్టి మీ ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేయలేము. పేమెంట్ అనేది స్క్రీన్ షాట్ పెడితేనే మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తాము. అండ్ ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేకుండా. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా లేదు రాంగ్ ప్రోడక్ట్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి. ఫస్ట్ అయితే తెలుసు కదా, జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళు స్కిప్ చేసేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. వచ్చేసి నేను క్యూట్ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, సేమ్ ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. ఇలా వస్తాయి 2 ear rings. 2 ear rings price అయితే నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తాను, చూడొచ్చు. ఇలా దగ్గరగా కూడా చూపిస్తాను, మీకు డీటెయిలింగ్గా ఉంటుంది. ఇలా వస్తుందన్నమాట. మంచి హైలైట్ లుక్, ట్రెండీ మోడల్, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ప్రీమియం క్వాలిటీ, మైక్రో పాలిష్ వచ్చేసి డిజైన్ వచ్చేసి దగ్గరగా చూడొచ్చు. లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. ఇక్కడ వచ్చేసి బాల్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం లోటస్ డిజైన్, మొత్తం బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. ఈ డిజైన్ అనేది హైలైట్ చేసేసాము. ఇక్కడ కింద ఇలా హ్యాంగ్ అవుతూ చాలా చాలా క్యూట్గా ఉందన్నమాట, ముచ్చటగా చాలా బాగుంది. సో ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. అండ్ దాంతో పాటుగా నెక్స్ట్ సెట్ కూడా చూపిస్తున్నాను. నెక్స్ట్ సెట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. దీనికి తగ్గట్లుగానే క్యూట్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి నెక్స్ట్ సెట్కి. అచ్చంగా గోల్డ్ కున్నట్లే ఉంటుందన్నమాట. అచ్చంగా గోల్డేనండి, ప్రీమియం క్వాలిటీ తోటి హైలైట్ అవుతుంది. చూసినా సరే గోల్డ్ పీసా అని అడుగుతారు, అంత బాగుంది. ఇలా వస్తుంది. ఇక్కడంతా కూడా సీజెడ్ స్టోన్ కానీ ఈ ఫ్లవర్ డీటెయిలింగ్ చూడొచ్చు. పై వైపు చిన్ని ఫ్లవర్ వచ్చేసి ఇక్కడ ఎమరాల్ అయితే హైలైట్ అయింది. ఇక్కడ ఫ్లవర్ డీటెయిల్స్ చూడొచ్చండి. చాలా చిన్ని ఫ్లవర్ అనేది హైలైట్ చేసి అక్కడ వచ్చేసి రూబీ హైలైట్ చేసాము. రూబీ అండ్ ఎమరాల్తో హైలైట్ చేసాము. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, చాలా బాగుంది. పచ్చలు కెంపులు అంటాం కదా అలా. ఈ కింద ఏంటంటే సీ బ్లూ కలర్ బీడ్స్ అనేది తీసుకున్నాం. సీ బ్లూ సీ గ్రీన్ అంటారు కదా అలాగా ఐస్ బ్లూ కలర్ అనమాట. ఇలా తీసుకున్నాము. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి హుక్ ఉంటుంది. సో ఇలా ఎక్స్టెన్షన్ కోసం చైన్ కూడా ఉంటుంది మనకి. కావాలి అనుకుంటే ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. అంటే కొంచెం కిందకి కావాలంటే పెట్టుకోవచ్చు, లేదు పైకి కావాలన్నా పెట్టుకోవచ్చు. నేనేంటంటే కరెక్ట్ ఫిట్టింగ్ పెట్టుకున్నాను. చూడొచ్చు డిజైన్ అయితే ఎంత బాగుంది అని. దానికి తగ్గట్లుగా క్యూట్ బుజ్జి ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి అనమాట. సూపర్ ఎలిగెంట్ లుక్ ఉంది. సో ఈ సెట్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఈ సెట్ కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇస్తామండి. అయితే ఇలా ఉంటుందండి. ఫుల్లీ Rainbow అండి. ఫుల్ Rainbow కలర్స్లో వచ్చేస్తుంది శారీ వచ్చేసి సూపర్ హైలైట్ ఉందన్నమాట.
దానికి తగ్గట్లుగా బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. నేనైతే డిజైన్ చేసి చూపిద్దాము అనుకున్నాను, నాకు టైం లేకుండా పోయింది. ఇలా మల్టీ కలర్లో ఇచ్చేస్తున్నారు బ్లౌజ్ పీస్ కూడా. అలా అని ఆడిగా ఉండదు, చాలా బాగుంటుంది లుక్ వైజ్. ఈ శారీకి బ్లౌజ్ పీస్ ఇలా వేసుకుంటే సూపర్ హైలైట్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ పీస్ చూడొచ్చు, చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. మొత్తం బ్రాసో డిజైన్లో వస్తుంది బ్లౌజ్ పీస్, షిబోరి స్టైల్లో ఇలా బ్రాసో డిజైన్స్ తోటి. కలర్స్ ఏంటంటే వాటర్ కలర్స్ లా ఉంటుందండి. మొత్తం మనం ఒక కలర్ వేసిన తర్వాత వాటర్ పడితే కొంచెం స్ప్రెడ్ అయ్యి లైట్గా ఉంటుంది చూడండి, అలా వస్తుంది. చాలా బాగుందన్నమాట, ఎలిగెంట్ లుక్ ఉంది డిజైన్ వచ్చేసి. బ్లౌజ్ పీస్ కూడా మంచిగా పెద్దది ఇచ్చున్నారు. మనం డిజైనర్ బ్లౌజ్గా డిజైన్ చేసుకోవచ్చు, మనం ఎలా కావాలి అన్నా డిజైన్ చేసుకోవచ్చు మంచిగా. అంటే షార్ట్ హ్యాండ్స్ కానీ కొంచెం డిఫరెంట్ లుక్ ఏదైనా కావాలి అన్నా డిజైన్ చేసుకోవచ్చు. ఎలిగెంట్ లుక్ ఉంటుంది. మల్టీ కలర్స్లో వస్తుంది. ఎల్లో, పింక్, సీ బ్లూ ఇలా కలర్స్ కలర్స్ వస్తుంది అనమాట. ఇక్కడికి వస్తే ఎల్లో కూడా కనిపిస్తుంది కదా, ఇలా వస్తుంది శారీ. మేము వేసుకున్న శారీ ఏనండి, సేమ్ శారీ. చాలా బాగుంది శారీ లుక్ అయితే, సూపర్ ఎలిగెంట్ అనమాట. శారీ వచ్చేసి చాలా హై లుక్ వస్తుంది. మల్టీ కలర్స్ లో షిబోరి స్టైల్లో ఉందన్నమాట. క్లాత్ కూడా అండి, ఇదైతే ఆర్గాంజా కాదు. ఆర్గాంజా నేను వద్దు అని చెప్పి అసలు తీసుకురాలేదు. దీంట్లో ఆర్గాంజా ఏంటంటే మరీ బౌన్సీగా ఉంటుంది. ఈ మోడల్లో ఉన్న ఆర్గాంజా వచ్చేసి ఈ డిజైన్ వచ్చింది, సాఫ్ట్ ఆర్గాంజాలో లేదనమాట. సో ఆర్గాంజా కాకుండా జూట్ మిక్స్ లో తీసుకొచ్చేసాను నేను. ఇలా వస్తుంది శారీ వచ్చేసి, రూయి జూట్ మిక్స్ అనమాట. ఇలా వస్తుంది మొత్తం కూడా శారీ సూపర్ ఉంటుందండి. ఇలా చూడొచ్చు, కలర్స్ అయితే చాలా బాగున్నాయి మొత్తం అండి. పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ అన్ని Rainbow షేడ్స్ లో వచ్చేస్తుంది. ఇక్కడంతా గోల్డ్ కలర్ లైన్ అనేది హైలైట్ చేశారు. ఇక్కడేమో సిల్వర్ లైన్ అనేది వీవింగ్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా శారీ చూడొచ్చు, ఇలా వస్తుంది. ఇదంతా సిల్వర్ లైన్ వీవింగ్. సైడ్స్ కూడా శారీకి సిల్వర్ కలర్ వీవింగ్ అనేది ఇచ్చున్నారు. చాలా బాగా హైలైట్ అయింది. దానికి తగ్గట్లుగా పళ్ళు కూడా సేమ్ యాజ్ it is అంటే ఇంకా డిఫరెన్స్ ఏమి ఉండదు. జస్ట్ ఇక్కడ ఉంది కదా, టెసల్స్ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఈ టెసల్స్ ఇచ్చేస్తున్నారు, అంటే ప్లెయిన్ గా వదిలేయకుండా ఇలా టెసల్స్ ఇచ్చేస్తున్నారు. చాలా బాగా హైలైట్ అవుతుంది శారీ వచ్చేసి. శారీ ఓవరాల్ గా మనం వేసుకుంటే లుక్ చూపిద్దామని చూపిస్తున్నానండి. మనం వేసుకున్నా కానీ లుక్ అయితే చాలా బాగా హైలైట్ అవుతుంది. డిజైన్ అయితే చాలా ఎలిగెంట్ గా ఉందన్నమాట. శారీ పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ శారీ. ఇంకా కింద వరకు చూపిద్దామంటే రావట్లేదు. శారీ ఓవరాల్ లుక్ అయితే సూపర్ హైలైట్ అండి. లైట్ పేస్టల్ కలర్స్ కదా, మరి వీడియోలో ఎంత వరకు తీసుకుంటుందో I don't know అండి. సూపర్ సూపర్ హైలైట్, మంచి Rainbow కలెక్షన్ అనమాట. మంచి Rainbow కలర్స్ తోటి శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఏదైనా డౌట్ ఉంది కాల్ చేసి మాట్లాడాలి అంటే స్క్రీన్ పైన ఉండే నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడచ్చండి. అండ్ డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ, డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. Thank you.